నారాయణపేటలో మహిళా సంఘాలు నడిపే పెట్రోల్ బంక్ను ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రారంభించారు సీఎం స్పీచ్ పాయింట్లు దేశంలోనే తొలిసారిగా మహిళా సంఘాలు పెట్రోల్ బంక్ను ఏర్పాటు చేయడం ఆనందకరమైన విషయం అన్నారు మహిళా సమాజ సంక్షేమం మరియు అభివృద్ధికి ప్రజాప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిచ్చింది మహిళలు ఆత్మగౌరవంతో జీవిస్తారని ప్రభుత్వం బలంగా నమ్ముతుంది జిల్లా మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంక్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నల్లమల పులిబిడ్డ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ముద్దు బిడ్డ మనందరి ఆత్మీయ నాయకుడు ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ యనుముల రేవంత్ రెడ్డి గారికి సవినయంగా ఆహ్వానం పలుకుతున్నాం స్వాగతం పలుకుతున్నాం అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములవుతున్నటువంటి గౌరవ రాష్ట్ర మంత్రులు రాష్ట్ర ఎక్సైజ్ ప్రొహిబిషన్ శాఖ మాత్యులు శ్రీ మాన్యశ్రీ జూపల్లి కృష్ణారావు గారికి స్వాగతం పలుకుతున్నాం అలాగే రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మాత్యులు మాన్యశ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతున్నాం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ చేర్చండి కోటికి మనం చేర్చుకోవాలి ఏదో ఒక రోజు అవకాశం వచ్చి రోజు అందరు మహిళల్ని హైదరాబాద్లో మహిళా శక్తి అవుటర్ రింగ్ రోడ్ మొత్తం మన కోటి మంది మహిళల్ని అవుటర్ రింగ్ రోడ్ మొత్తం మీద నిం మొత్తం అందరం మనం వచ్చి మన శక్తి మన బలాన్ని ప్రదర్శించేటట్టు చేద్దాం ఆ రోజు గారి సహకారంతో ప్రధానమంత్రిని కూడా వెళుతాం తెలంగాణ మహిళా శక్తిది మాకు నిధులు ఇవ్వండి మా ఆడబిడ్డలకు అక్క ఇస్తారు కేంద్ర ప్రభుత్వం ఇయ్యాల్సింది కదా ఇయ్యారని నేనేమో అంటలే నేను అన్వయం సో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనం సహకారం తీసుకుందాం ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చిపుచ్చుకునే దూరంలో ఉండాలి ఎన్నికలు వచ్చినప్పుడే రాజకీయాలు మిగతా సమయంలో అభివృద్ధిలో వాళ్ళ వాట వాళ్ళు అత్తగారింటి నుంచి అయినా తల్లిగారింటి నుంచి అయినా ఏదైనా పిల్లల మంచి కోసం వస్తుందంటే వద్ద అనేది ఏముంది ఇప్పుడు అర్ణమ్మకు ఇది తల్లిగారీలు అవతల అత్తగారిల్లు తల్లిగారింటికి ఏంది ఇచ్చినా అత్తగారింటికి ఏంది తెచ్చినా మనం ఏం వద్దనేది లేదు ఇంకా ఎక్కువ నిధులు తీసుకురావాలి అర్ణమ్మ గారు మనం అవసరమైనప్పుడు మనందరం కలిసి ఒక తాటి మీద నిలబడాలి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరు రాజకీయాలు వాళ్ళు చేసుకుంటారు ఇవాళ కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా అందులో భాగంగా ఈరోజు ఈ పెట్రోల్ బంకు మనం ఏర్పాటు చేసుకున్నాం నా సూచన ఆల్రెడీ మనం జిల్లాకు జిల్లా మహిళా సమాఖ్యలకు బంగ్లాలు ఇచ్చినట్టున్నాము కట్టుకోవడానికి అవి వేగంగా ఐదు ఐదు కోట్లు ఒక్కొక్క జిల్లా మహిళా సంఘ భవనానికి ఇచ్చినాం ఇవే కాకుండా ప్రతి జిల్లాల మొదటి స్థానంలో సిఎస్ గారు అన్ని జిల్లాలలో ఒక జిల్లాకు ఒక్కటి అన్ని పెట్రోల్ బంకులు ఇచ్చి ఏర్పాటు చేయాలి ప్రభుత్వ భూములన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో వేయండి మంచిగా బాగా వ్యాపారం జరిగే దగ్గర చూసి వాళ్ళకు ప్రభుత్వ భూమి ఇద్దాం దానికి అవసరమైన పెట్టుబడులు ఆ బీపీఎల్ కానీ ఐఓసి కానీ ఏ కంపెనీలు ఉంటే పెద్ద కంపెనీలతో మాట్లాడదాం అర్ణమ్మగారి సహకారం కూడా తీసుకుందాం ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలవి వాళ్ళ నుంచి కూడా పెట్రోల్ కానీ దీనికి కానీ ఏమేమి కావాలను మొదట జిల్లా స్థాయిలో చేద్దాం తర్వాత కనీసం ఒక్కొక్క అసెంబ్లీకి ఒక్కటన్నా మనం మీ పెట్రోల్ బంకులు పెట్టించేస్తే ఆ లోకల్ సమైక్యాలకు ఆర్థిక సమస్యలు తీరితే వాళ్ళ నిర్వహణ కోసం కానీ వాళ్ళ ఇల్లు అంటే వాళ్ళ ఆఫీస్ కానీ వాళ్ళ రెగ్యులర్ మీటింగులకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా తీసుకొని ముందుకు వెళ్తాం మీ అందరి సహకారం ఉండాలి అభివృద్ధిలో ఏది ఉన్నా నిస్సంకోచంగా అడగండి పర్ణికమ్మ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు మొదటి నుంచి వాళ్ళ తాతగారు